కల్మషం లేని చిరునవ్వు, స్వచ్ఛతకు చిరునామా. వాటికి నెలవైన బాల్యం ప్రతి వ్యక్తి జీవితంలో ఓ మధురానుభూతి. వ్యక్తిగా ఎంత ఎదిగినా బాల్యం ముద్ర అతడిని విడిచిపెట్టదు. చిన్ననాటి ఆటలు పాటలు అన్నీ వారి మనసులో చెరగని ముద్ర వేస్తాయి. ఆశలతో అల్లి ఊహలతో ఊపిరిపోసిన బాల్యంలో బడి, గుడి ప్రతిదీ మధుర స్మృతే. కానీ అక్కడ మాత్రం అందుకు పూర్తి విరుద్ధం. ఆటపాటలతో కేరింతలు కొట్టాల్సిన చిన్నారుల ఆర్తనాదాలు మిన్నంటుతున్నాయి. ముద్దులొలికే పసిపిల్లలు రోజుల తరబడి పాలు తిండి లేక డొక్కలు తేలి ప్రాణాపాయ స్థితికి చేరుకుంటున్నారు. బడి లేదు, చదువు లేదు, ప్రాణాలపై నమ్మకం లేదు, సొంత గడ్డపై బ్రతికే అవకాశం లేదు. వెయ్యి ప్రయాసలకు వచ్చి ఎవరో ఒకరి శరణుజొచ్చినా ఊరట లభిస్తుందన్న భరోసా లేదు. ఒకటి రెండు కాదు, 9 దేశాల్లో చిన్నారుల దుస్థితి ఇది. అంతర్యుద్ధాలతో రగిలిపోతున్న మధ్యప్రాచ్యం నుంచి ఉత్తరాఫ్రికా దేశాల వరకు అవే దయనీయ పరిస్థితులు. వారి వేదనల గురించి ప్రపంచానికి తెలిసింది మాత్రం చాలా తక్కువ.
పసిపిల్లల కోసం మహాకవి శ్రీశ్రీ కలం విరచించిన శైశవ గీతిక ఇది. ఆ మాట అక్షర సత్యం. అలా ఉన్నప్పుడే బాల్యానికి అర్థం. ముక్కుపచ్చలారని బాల్యం స్వచ్ఛంగా స్వేచ్ఛా విహంగాల్లా విహరించినప్పుడే వాళ్ళీ లోకం భాగ్య విధాతలు కాగలరు. ఇవాళ ఎంతమందికి ఆ భాగ్యం దక్కుతోంది? ఆ అభాగ్యుల ప్రతినిధుల హృదయ విదారక ఆర్తనాదాల నడుమే వాటిని వినలేని కనలేని స్థితిలో ఆధునిక ప్రపంచం తన పని తను చేసుకుంటూ వెళ్లిపోతోంది. ఒక ఐలాన్ కుర్దీ, ఒక ఒమ్రన్ దక్నిష్.
మధ్యప్రాచ్యం మరుభూములకు నిశ్శబ్ద సాక్ష్యం వీరిద్దరి దయనీయ గాథలు. ఈ ప్రపంచంలో మానవత్వం ఛాయలు ఉన్నాయా అని ప్రశ్నించిన కన్నీటి చారికలవి. ఒకరు విగతజీవిగా తీరానికి కొట్టుకుని వచ్చారు. మరొకరు నిలువెల్లా గాయాలు, నెత్తుటి మరకలతో సిరియా అంతర్యుద్ధం విధ్వంసాన్ని కళ్లకు కట్టారు. ఐలాన్ కుర్దీ, వమ్రన్ దక్నీష్ ఉదంతాలే కాదు, అదే తరహాలో అనేక ఘటనలు మధ్యప్రాచ్యం ఎలా తగలబడిపోతుందో ప్రపంచానికి నివేదిస్తూ వస్తున్నాయి. ఉత్తరాఫ్రికా దేశాల్లో అరాచకం ఏ స్థాయిలో రాజ్యమేలుతుందో తెలియచేస్తున్నాయి. దాడులు ప్రతిదాడులతో దద్దరిల్లిపోతున్న యుద్ధ వాతావరణంలో పసితనం ఎంతగా వణికిపోతోందో, చితికిపోతోందో మాటల్లో చెప్పలేని పరిస్థితి. కలలన్నీ చెదిరిపోతున్నాయి. రేపన్నది ఎలా ఉంటుందో ఊహించుకోవడానికైనా సాధ్యం కాని విషయం. ఖచ్చితంగా చెప్పాలంటే 2011 మల్లెపువ్వు విప్లవం పేరుతో మొదలైన అలజడులు మధ్యప్రాచ్యం బాల్యానికి మరణశాసనం రాస్తున్నాయి. పసిమొగ్గలే అత్యంత భారీ మూల్యం చెల్లిస్తున్నారు. పాలుగారాల్సిన పసిబుగ్గలు తడి ఆరని రక్తచారికలతో భీతావహంగా దర్శనమిస్తున్నాయి.
ఉదాహరణకు యెమెన్. ప్రపంచంలో అత్యంత పేద దేశాల్లో ఒకటిగా నిలిచే యెమెన్లో ఏడాదికి పైగా జరుగుతున్న హింసాకాండకు అంతేలేదు. యునిసెఫ్, ఐక్యరాజ్యసమితి చిన్నారుల నిధి అంచనాల ప్రకారం అక్కడ రోజుకు కనీసం 6 చిన్నారులు కిరాతక దాడుల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. ఏడాదిగా అదే భయానక చిత్రం. అవి లెక్కల్లోకి వచ్చిన మరణాలు మాత్రమే. కుప్పకూలడానికి సిద్ధంగా దేశంలో 30 లక్షల మంది చదువులు ఆగిపోయాయి. 3,500కు పైగా బడులు మూతపడ్డాయి. సిరియా గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. 4 ఏళ్లుగా రగులుతున్న కుంపట్లతో సాధారణ ప్రజలు మనలేని దుర్భరమైన పరిస్థితులు నెలకొన్నాయి. అంతర్యుద్ధం వల్ల 75 లక్షల మంది చిన్నారులు ప్రభావితమయ్యారు. 20 లక్షల మంది చిన్నారులు బడికి దూరమయ్యారు. 1,35,00,000 మంది సిరియావాసులకు అత్యవసరంగా మానవతా సాయం అందాలి. 2011 నుంచి ఇళ్లు వదిలి వలసపోవాల్సి వచ్చింది. ఇప్పటికే అక్కడి నుంచి ప్రతి గంటకు 100 మంది ప్రాణాలు అరచేత పట్టుకుని సరిహద్దు దేశాలకు వలసపోతున్నారు. వలసపోయిన వారిలోనూ ఆశ్రయం పొందిన దేశాల్లో ఉన్న ఇబ్బందులతో 7 లక్షల మంది చిన్నారులు బడిమొహం చూడకుండా శిబిరాలకే పరిమితమవుతున్నారు. లిబియా, సూడాన్, గాజా స్ట్రిప్లోనూ వేల కొద్దీ పాఠశాలలు రూపురేఖలు కోల్పోయాయి. మొత్తంగా చూస్తే ఐక్యరాజ్యసమితి లెక్కల ప్రకారం మధ్యప్రాచ్యం, ఉత్తర ఆఫ్రికా దేశాల్లో 1,40,00,000 మంది చదువులు ఆగిపోయాయి. ఒక తరం కలలు మొత్తం హింసాగ్నిలో కాలి బూడిదవుతున్నాయి. అధ్యయనాల ప్రకారం Syria, Iraq, Yemen, Libya, Palestine, Sudan, Jordan, Lebanon, Turkey దేశాల విద్యా వ్యవస్థ చిన్నాభిన్నంగా మారింది. ప్రత్యక్షంగా, పరోక్షంగా అందుకు కారణమైంది హింసే. యునిసెఫ్ అంచనాల ప్రకారం 2015 చివరికే సిరియా, ఇరాక్, యెమెన్, లిబియాలో 9,000కు పైగా పాఠశాలలు లక్ష్యానికి దూరమయ్యాయి. చాలా వరకు దాడుల్లో ధ్వంసమయ్యాయి. కొన్ని సైనిక కేంద్రాలుగా, శరణార్థులకు ఆవాసాలుగా మారాయి. ఒక్కొక్కసారి అరాచక శక్తులు నేరుగా పాఠశాలలకే గురిపెడుతున్నారు. ఆ భయాందోళనలతో వేల మంది ఉపాధ్యాయులు బ్రతుకు జీవుడా అంటూ పారిపోవాల్సి వస్తోంది. బిక్కుబిక్కుమంటున్న తల్లిదండ్రులు పిల్లల్ని బడికి పంపించాలంటేనే వణికిపోతున్నారు. ఆందోళనకర పరిస్థితులతో బాల్యం బుగ్గిపాలవుతోంది. యునిసెఫ్ సహా ఎన్నో స్వచ్ఛంద సంస్థలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. పరిస్థితి చక్కదిద్దాలని, కాల్పుల విరమణతో శాంతి నెలకొల్పాలని పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాయి.
కాని ఏ ఒక్కరూ వాటిని మన్నించే పరిస్థితులు మాత్రం ఏర్పడడం లేదు. ఈ దేశాల్లో ప్రతి 4 పాఠశాలల్లో ఒకటి అవసరాలకు పనికిరాకుండా పోయింది. దాడులతో దెబ్బతినడం, పూర్తిగా ధ్వంసం కావడం, సైనిక శిబిరాలుగా మార్చడమే అందుకు కారణం. 2008 నుంచి రక్తమోడుతున్న ఇరాక్కు 2014 అయితే దారుణమైన పీడకలల్ని మిగిల్చింది. 700 మంది పాఠశాల విద్యార్థులు కన్నుమూశారు. 500 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. 10 లక్షల మంది చిన్నారులు చదువులు అస్తవ్యస్తమయ్యాయి. సంక్షోభిత ప్రాంతంలో చిన్నారుల సమస్య చదువులకు సంబంధించి మాత్రమే కాదు, 5 లక్షల మందికి పైగా ప్రాణాంతక పోషకాహార లోపంతో కొట్టుమిట్టాడుతున్నారు. వారి హక్కుల హననంపై లెక్కకు మిక్కిలిగా ఆధారాలు వెలుగులోకొస్తున్నాయి. పెచ్చరిల్లుతున్న హింస, అలజడులతో రెండో ప్రపంచ యుద్ధం తరువాత ఆ స్థాయిలో ప్రజలు నిరాశ్రయులవుతున్నారు. కొన్ని లక్షల మంది శరణార్థులు ప్రాణాల్ని పణంగా పెట్టి సరిహద్దులు దాటుతున్నారు. ఆ ప్రయత్నంలో కొన్ని నెలలుగా మధ్యధరా సముద్రంలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్యపై ఎంతో చెప్పలేని పరిస్థితి. మిగిలిన చోట్ల ప్రమాదకర పరిస్థితుల్లో దేశాల సరిహద్దులు దాటుతున్నవారు, ఆదుకోమని దీనంగా చూసేవారు ఎందరో. అలాంటి లక్షల మందితో శరణార్థి శిబిరాలు కిక్కిరిసిపోతున్నాయి. ఐరోపా సమాఖ్యలోని చాలా దేశాలు ఇదే విషయంపై తలపట్టుకుంటున్నాయి. ఉన్న కష్టాలు చాలవు అన్నట్లు ముసురుకుంటున్న అంటువ్యాధుల్లో మొదట బాధితులవుతున్నది చిన్నారులే. లెక్కలేనన్ని అత్యాచారాలను పంటి బీగున భరిస్తున్నారు. పిల్లల్ని బలవంతంగా సైనిక గుంపుల్లో చేర్చుకోవడమూ పెరిగింది. ఫలితంగా అభంశుభం తెలియని పసివాళ్లు తుపాకులు, మెషిన్ గన్లు, బాంబులతో సావాసం చేస్తున్నారు. మానవ బాంబులుగా మారి బలవుతున్నారు. ఐఎస్ ఉగ్రవాద సంస్థ దురాగతాల్లో ఇది ఒకటిని తెలిసి ప్రపంచం ముక్కున వేలేసుకుంటోంది. నిజానికి అంతర్యుద్ధాలు, అలజడుల్లో బాల్యం బుగ్గిపాలు కావడం ఇది మొదటిసారో చివరిసారో కాదు. దశాబ్దాలుగా అంతర్యుద్ధం రగిలిన శ్రీలంక కావచ్చు, పాకిస్తాన్, ఆఫ్ఘన్ కావచ్చు. అంతకు ఎన్నో దశాబ్దాల ముందు నుంచి ఏ దేశంలో చెలరేగిన హింసను పరిశీలించినా మొదట ప్రభావం పడింది బాలలపైనే. దురదృష్టం ఏమిటంటే ఆ అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోవాల్సింది పోయి మళ్లీ మళ్లీ అవే మంటల్లో వారిని సమిధులుగా చేయడం. సూటిగా చెప్పాలంటే రేపటి తరమంటూ లేకుండా గొడ్డుపోయే ఆ దేశాల్లో చివరకు మిగిలిన వారు సాధించేదేమిటి? పసిమొగ్గల శవాల గుట్టలు పేర్చిన మరుభూముల్లో పాముకునేదేమిటి? ఆ సత్యాన్ని అంతర్జాతీయ సమాజం ఎప్పటికి గ్రహిస్తుంది? శాంతి సుస్థిరతల సమాజం కోసం ఎంత సమర్థంగా కృషి చేస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానంపైనే మరో తరం చిరునవ్వులైనా ఆధారపడి ఉన్నాయి.